ఈ కార్ వచ్చేసి 2010 మోడల్ అండి. చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఈ కారు. 4 న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా బాగానే ఉంది. ఇది వచ్చేసి 2010 మోడల్ అయితే ఉంది. ఓనర్ ఒకరే ఓనరు. నాన్ యాక్సిడెంట్ బండి ఇది. ఆల్టో K10 red కలర్లోనైతే ఉంది. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా బాగున్నాయి. ఏసీ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇప్పటిదాకానైతే చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. 58,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఇది. 58,900 కిలోమీటర్స్ దాకా అయితే తిరిగింది. మొత్తం చూస్తే ఇక మీకు మీ హ్యాండ్కి వచ్చేసరికి ఇదైతే 59,000 అని చెప్పొచ్చు. జెన్యున్ రీడింగ్ అయితే ఉంటుంది. బండి జెన్యున్ పెయింట్ అయితే ఉంది. బండి ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే పవర్ విండోస్ కూడా ఉన్నాయి. బ్యాక్ రెండు కూడా మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి. ఫ్రంట్ రెండు వచ్చేసి మీకు పవర్ విండోస్ ఉంటాయి. చూడొచ్చు మీకు ఎంత క్లీన్గా నీట్గా మెయింటైన్ చేయబడ్డదో కార్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఫ్రెండ్స్ మీరు చూసి మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా కావాలన్నా చెప్పండి. వీడియోని కూడా ఫార్వర్డ్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్లో డీటెయిల్స్ వస్తాయి పూర్తిగా కూడా. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ ఇవ్వండి. మేము పెట్టే అన్ని కార్స్ కూడా మీకు ఏది నచ్చితే అది కొనుక్కోవడానికి వీలుగానైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి కార్స్ అయితే మీరు సెకండ్ హ్యాండ్ కార్స్ కొనేటప్పుడు పక్కా చూసుకోవాల్సింది ఏంటంటే ఇంజన్ సైడ్ ఏమైనా ప్రాబ్లం ఉందా అని చూసుకోవాలి, లోపల ఇంటీరియర్ చూసుకోవాలి. కార్ని చూస్తే మీకు అర్థమవుతుంది. లేకపోతే ఏంటంటే మీకు తెలియకపోతే మీకు తెలిసిన మెకానిక్ని తీసుకొని రావాల్సి ఉంటుంది. ఆయనకు కొంచెం డబ్బులు ఇస్తే ఆయన కూడా వస్తాడు. లేకపోతే మీరు ఇక్కడ ఏదైతే ఓనర్ ఉంటారో అమ్మేవాళ్ళ దగ్గర ఎవరైతే మెకానిక్ ఉంటారో వాళ్ళని తీసుకెళ్ళి చూపించుకొని వాళ్ళు చెప్పింది బట్టి మీరు కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే తక్కువ ధరలోనే వస్తాయి కార్లు అయితే. ఇది కార్ డీటెయిల్స్ కూడా కావాలంటే www.resalecars.co.in అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. లేకపోతే కామెంట్స్లో మేమే క్లిక్ చేయండి అని పెడతాము. ఆ వెబ్సైట్ పిన్ చేసి పెడతాము. అది మీరు డైరెక్ట్ క్లిక్ ఇస్తే, ఆ వెబ్సైట్ పైన క్లిక్ ఇస్తే అన్ని కార్స్ కూడా మీకు వస్తాయి. ఫోన్ నెంబరు, లొకేషన్ కూడా డైరెక్ట్ వస్తుంది. కాబట్టి ఆ వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి మీరు. అది మీకు డిస్క్రిప్షన్లో పెడతా. మళ్ళీ దాంట్లో కామెంట్ బాక్స్లో కూడా www.resalecars.co.in అని ఉంటుంది. దానిపైన క్లిక్ ఇవ్వండి, డైరెక్ట్ మీకు లొకేషన్ వస్తుంది, ఫోన్ నెంబర్ వస్తుంది.